రంగురంగుల గవ్వలు, జిగేల్ జిగేల్ అనే శంఖాలు, flower bouquets, door curtains, side walls ఇవైతే మనము ఈ వ్యూ అయితే కన్యాకుమారిలో నైట్లో అయితే మనం ఈ షాప్స్ అయితే చూడొచ్చు ఫ్రెండ్స్. ఎంత చక్కగా, ఎంత అందంగా, ఎంత ఆహ్లాదంగా అనిపిస్తుందో ఒకసారి షాప్ చూస్తే కనుక అన్ని రంగులు ఈ షాప్లోనే ఉన్నాయా అన్నట్లు అనిపిస్తుంది. ఇంకొక చూడవలసిన అద్భుతమైన ప్రదేశం కన్యాకుమారిలో తిరువనంతపురం ప్యాలెస్ ఫ్రెండ్స్. తిరువనంతపురం ప్యాలెస్ అనేది 100 సంవత్సరాల చరిత్ర కలిగినది. దీన్ని ట్రావెన్కోర్ రాజవంశీయులు తిరువనంతపురంలో గంధపు చెక్కలతో అయితే భవనాన్ని నిర్మించి ఉంటారు. 100 సంవత్సరాలైనా సరే కుర్చీలు కానివ్వండి, బల్లలు కానివ్వండి, ఆ భవనం గోడలు కానివ్వండి, ప్రహరీలు కానివ్వండి, ఇప్పటికీ చెక్కు చెదరలేదు, అలాగే ఉన్నాయి. అలాగే కన్యాకుమారి లాంగ్ వీడియో నేను ఛానల్ నేమ్ కింద లింక్ ఇస్తాను. కన్యాకుమారి లాంగ్ వీడియో చూసి మీకు నచ్చిన 2-3 పాయింట్లు కామెంట్ రూపంలో ఒపీనియన్ అనేది షేర్ చేయండి ఫ్రెండ్స్. సూర్యోదయాన్ని కన్యాకుమారిలో ఎందుకు చూడాలి, సూర్యోదయం సూర్యాస్తమయానికి ఉండే విశిష్టత ఏమిటి, అలాగే పార్వతీదేవి అమ్మవారు కన్యపిల్లగా ఎలా వెలిసారు, కన్యాకుమారి అని ఆ ఊరికి పేరు ఎలా వచ్చిందని వీడియో చేశాను, చూసేయండి ఫ్రెండ్స్.